ముంబైపై ఉగ్రదాడి జరిగిన కొన్ని వారాలకే అప్పటి పాక్ ప్రధాని గిలానీ తన ఇంటికి వచ్చినట్లు పాకిస్తానీ అమెరికన్ ఉగ్రవాది David Headley Bombay sessions court విచారణలో వెల్లడించాడు. చిన్నతనం నుంచి భారత్పై ద్వేషం పెంచుకున్నట్లు తెలిపిన హెడ్లీ లష్కరే తోయిబాలో చేరటానికి అదే కారణమని వివరించాడు. ఈ కేసులో ఇష్రత్ జహాన్ పేరు చెప్పాలని జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ తనకు సూచించలేదని హెడ్లీ పేర్కొన్నాడు.
బాంబే సెషన్స్ కోర్టు మూడో రోజు విచారణలో పాకిస్తానీ అమెరికన్ ఉగ్రవాది డేవిడ్ హెడ్లీ మరిన్ని కీలక వివరాలు వెల్లడించాడు. ముంబైపై ఉగ్రదాడి అనంతరం కొన్ని వారాల తర్వాత అప్పటి పాకిస్తాన్ ప్రధాని యూసఫ్ రజా గిలానీ తన ఇంటిని సందర్శించినట్లు హెడ్లీ తెలిపాడు. తన తండ్రి అంత్యక్రియలకు గిలానీ హాజరయ్యారనే వార్తల్లో నిజం లేదన్నాడు. పాకిస్తాన్ రేడియోలో తన తండ్రి డైరెక్టర్ జనరల్గా పనిచేసేవారని, లష్కరే తోయిబాతో తనకున్న సంబంధాల గురించి ఆయనకు తెలుసని హెడ్లీ వెల్లడించాడు. ముంబై దాడులకు ముందు పాకిస్తాన్లో పర్యటించినప్పుడు సవతి సోదరుడు డేనియల్ చరవాణిని తాను ఉపయోగించినట్లు వచ్చిన వార్తలను హెడ్లీ ఖండించాడు. లష్కరే తోయిబాతో తనకున్న సంబంధాల గురించి పాకిస్తాన్లో తన స్నేహితుడు సౌలత్ రాణాకు తెలుసని, ఈ విషయంలో అతను తనను ప్రోత్సహించడం కానీ నిరుత్సాహపరచడం గానీ చేయలేదని వివరించాడు. రాణాకు లష్కరేతో సంబంధాలు లేవని తెలిపాడు. ఈ కేసులో ఇష్రాత్ జహాన్ పేరును చెప్పాలని జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ తనకు సూచించలేదని వెల్లడించాడు. లష్కరే తోయిబాలో మహిళా ఆత్మాహుతి విభాగం ఉన్నట్లు తనకు తెలియదన్నాడు. శివసేన కోసం అమెరికాలో నిధుల సమీకరణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపిన హెడ్లీ అందుకోసం బాల్ ఠాక్రేను ఆహ్వానించడానికి ప్రయత్నించినట్లు వివరించాడు. ఠాక్రే అనారోగ్యంతో ఉన్నందున ఆయన కుమారుడు, ఇతర అధికారులు నిధుల సమీకరణ కార్యక్రమానికి రావచ్చని శివసేనకు చెందిన రాజారాం రేగే తెలిపినట్లు హెడ్లీ కోర్టుకు వెల్లడించాడు. నిధుల సమీకరణ కార్యక్రమం కోసం లష్కరే తోయిబా ఉగ్ర సంస్థతో చర్చించినట్లు తెలిపాడు. చిన్నతనం నుంచే భారత్పై ద్వేషం పెంచుకున్నట్లు కోర్టు విచారణలో హెడ్లీ వెల్లడించాడు. 1971 డిసెంబర్ 7న పాకిస్తాన్లో తాను చదువుకున్న పాఠశాలపై భారత యుద్ధ విమానాలు బాంబుల వర్షం కురిపించాయని, అందులో పనిచేసే సిబ్బంది ఆ దాడుల్లో మరణించారని వివరించాడు. ఆ ఘటనే భారత్పై ద్వేషం పెంచుకునేందుకు కారణమైందని తెలిపాడు. ఆ దాడులకు భారత్పై ప్రతీకారం తీర్చుకునేందుకే లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థలో చేరినట్లు హెడ్లీ వెల్లడించాడు. 2008లో ముంబైపై ఉగ్రదాడికి దిగి హతమైన 9 మంది ఉగ్రవాదులు పాకిస్తాన్ అత్యున్నత సైనిక పురస్కారం నిషానీ హైదర్కు అర్హులని తన స్నేహితుడికి చెప్పినట్లు వివరించాడు. 1998 నుంచి 2008 వరకు అమెరికా భద్రతా సంస్థలతో తాను సంప్రదింపులు జరిపినట్లు, వారి నుంచి ఆర్థిక సాయం పొందినట్లు వచ్చిన ఆరోపణలు నిరాధారమైనవిగా హెడ్లీ ఖండించాడు. హెడ్లీ విచారణ సందర్భంగా డిఫెన్స్ న్యాయవాది తీరుపై కోర్టు మండిపడింది. హెడ్లీ అమెరికాలో ఏ జైల్లో ఉన్నాడు, అక్కడ అతనికి ఎలాంటి సదుపాయాలు అందుతున్నాయని డిఫెన్స్ న్యాయవాది అడగటాన్ని కోర్టు తప్పుపట్టింది. ఈ ప్రశ్నలకు హెడ్లీ సమాధానం చెప్పేందుకు నిరాకరించగా యుఎస్ కారాగార నిబంధనలు తెలియకుండా డిఫెన్స్ న్యాయవాది ఇలాంటి ప్రశ్నలు అడగడంపై ఆయన్ని కోర్టు మందలించింది.